హాయ్, ఇది గొల్లపాలెం అండి, చిన్న గొల్లపాలెం, కృష్ణా డిస్ట్రిక్ట్. మేము మీటింగ్లకు వచ్చాము, కోటాలకు వచ్చాము. ఇది మూడో రోజు, రేపుతో మీటింగ్ అయిపోతుంది. అందుకే మేము బంగాళాఖాతం సముద్రానికి వచ్చాము. ఇది ఉప్పు నీరు అనమాట. ప్రతి సంవత్సరం సంవత్సరం వస్తాము, ఇలాగే చాలా బాగా ఎంజాయ్ చేస్తామండి. ఈ రోజు కూడా వచ్చాము, ఎంజాయ్ చేస్తున్నాం. ఇదిగో ఈవిడ మా ఆవిడ, గతంలో మా ఆవిడ, ఇప్పుడు అందుకే కలిసి ఫోటో దిగుదామని. ఈ రోజు మంది, రేపు మందో కాదో తెలియదు, అందుకనే ఎంజాయ్ చేయడానికి వచ్చాము. మేము చాలా బాగా ఎంజాయ్ చేస్తామండి. మీరు రావాలి అనుకుంటే సమర్పణ మందిరం చిన్నగొల్లపాలెం, అక్కడికి వస్తే మీరు కూడా ఎంజాయ్ చేయొచ్చు. సముద్రానికి తీసుకొస్తాము, బాగా ఎంజాయ్ చేయొచ్చు, మీటింగ్లు వినొచ్చు, కూటం ఇక్కడ సేవకుల్ని అందరిని చూడొచ్చు. మీ బాధల కష్టాలున్నా కూడా తొందరగా తీరిపోతుంది అనమాట. దేవుడు గొప్ప దేవుడు. ఇదిగో చూడు, ఇక్కడ కనీసం 200 మంది దాకా వచ్చి ఉన్నాము. మమ్మల్ని అందరినీ, మా అంతటికి మేమైతే రాలేదు, దేవుడే తీసుకొచ్చాడు. ప్రతి సంవత్సరం సంవత్సరం తీసుకొస్తూనే ఉన్నారు. ఇది నేను రావటం ఇది 8వ సారి అనమాట. ఇదిగో మా వైఫ్ వల్లి కలిసి రావటం ఇది రెండోసారి. Oh, thank you.
Hi.